విశాఖ నగరంలో వినాయక చవితి పండగ వస్తుందంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది వినూత్న వినాయకుని రూపం. ప్రతి ఏటా తమదైన శైలిలో వినూత్న గణపయ్యను ప్రతిష్ఠింపజేసి నగరవాసుల మన్ననలు పొందుతున్న యూత్ ఐకాన్ అసోసియేషన్ వారి చవితి ఉత్సవ ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా అత్యంత ఘనంగా నిర్వహించే వినాయక చవితి మహోత్సవాలు ఈ ఏడు కూడా అదే తరహాలో నిర్వహించనున్నామని అసోసియేషన్ నిర్వాహకులు సీరపు కనకరాజు తెలియజేశారు. చవితి మహోత్సవ వివరాలను వెల్లడించేందుకు డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ beach road Vishwapriya function hall వెనుక ఉన్న ఏపీఐఐసి ఖాళీ స్థలంలో ఈ నెల 27 నుండి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయని తెలిపారు. ఉత్సవాలను వినూత్న రీతిలో నిర్వహించనున్నట్లు తెలిపారు. 2000 కేజీల వెండితో వినాయక మూర్తిని ప్రతిష్ఠ చేయనున్నట్లు పేర్కొన్నారు. గర్భిణీలు, వికలాంగులు, వృద్ధులకు ఉచిత దర్శనం కల్పించనున్నామని తెలిపారు. టీటీడీ తరహాలో ఆలయ నమూనా సెట్ వేయనున్నామని, అందుకు సంబంధించిన అనుమతులు, ట్రాఫిక్ సహా ఉత్సవ నిర్వహణ అనుమతులు పొందామని చెప్పారు. విశాఖ ఖ్యాతిని దేశం నలుమూలలకు చాటి చెప్పేలా ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలియజేశారు. ఉత్సవ సమయంలో జరిగే ప్రత్యేక పూజలన్నీ ఉచితంగా జరపనున్నామని, భక్తులు వెండి గణపయ్యను దర్శించి పూజాధికాల్లో పాల్గొనాలని కోరారు. సమావేశంలో నిర్వాహకులు S Lakshman, S Leeladhar, K Bharat, Suresh తదితరులు పాల్గొన్నారు.
500 కేజీల వెండి వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నాం. ఈ వినాయక ఉత్సవాల్లోకి ఉచితంగా దర్శనాలు, మళ్ళీ వికలాంగులకి, గర్భిణీ స్త్రీలకి, హ్యాండిక్యాప్ పర్సన్ వీళ్ళందరికీ అక్కడ మా వాలంటీర్స్ ఉంటారు. వాలంటీర్స్ డైరెక్ట్గా దర్శనం చేయించుకొని బయటకు తీసుకొస్తారు. అది మా అసోసియేషన్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ.
ఈ నెల 27వ తారీఖు నుంచి బీచ్ రోడ్లో ఏపీఐఐసి గ్రౌండ్లో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా భారీ వినాయకుడు అంటే వెండితో చేసిన వినాయకుడిని పెట్టాలని బీచ్ రోడ్లో అనుకున్నాను. దీనికి మీ మీడియా మిత్రులు సపోర్ట్ కావాలి. అండ్ చుట్టుపక్కల ఉన్న విశాఖ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చేసి దర్శనం చేసుకొని ఆ భగవంతుని ఆశీస్సులకు బ్లెస్సింగ్స్ ఉండాలని మేము అనుకున్నది. ఇది 21 డేస్ అండి మొత్తం ఉండేది. 21 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. దట్టు అక్కడ వచ్చేసి మెయిన్గా భక్తులకి ఎవరైనా aged people or handicapped, physical handicappeds ఉంటారు కండి, ఆ వాళ్ళు కానీ ప్రెగ్నెన్సీ లేడీ కానీ 1 ఇయర్ కిడ్స్ ఎవరు బిఫోర్ 1 ఇయర్ కిడ్స్ ఎవరున్నా వాళ్ళకి సపరేట్గా ఎంట్రీ ఉంటుంది. దట్టు ఏంటంటే ఎవరైనా హ్యాండిక్యాప్డ్ కానీ బాగా ఏజ్డ్ అంటే వాళ్ళతో మనం కొన్ని హాస్పిటల్స్తో టైఅప్ అయ్యాం. వాళ్ళకి స్ట్రక్చర్స్ కానీ అండ్ వీల్ చైర్స్ కానీ మనం అక్కడ ప్రొవైడ్ చేస్తున్నామండి. That parking ఒకటి 6 ఏకర్స్లో 6 ఏకర్స్ ఉంటుంది. అది పార్కింగ్ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్లాన్ చేసాం.
నెక్స్ట్ చెప్పులకి ఎటువంటి ఛార్జ్ లేదు. లాస్ట్ టైం చిన్న ఇష్యూ అయింది. చెప్పులకి ఈసారి ఫ్రీ అండి.
వయోవృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ మంచి దర్శనాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. వీళ్ళు చెప్పే ప్రతి ఒక్క ఇది కూడా మేము దాన్ని గర్వంగా తీసుకొని ఈ రోజున ప్రతిదీ కూడా ప్లాస్టిక్ కాలుష్యంతో కానీ, పర్యావరణ కాలుష్యంతో కానీ ప్రతి ఒక్క కార్యక్రమం చాలా ఎక్కువగా జరుగుతున్నాయండి. దీన్ని కంప్లీట్గా విరుద్ధంగా ఉంది. కానీ ఇది చేసే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమంగా మేము ముందుకు వచ్చాము. ఇప్పుడు వినాయకుడు అనగానే చూడండి, చిన్నప్పుడు మనం కోలాహలంగా సుముఖుడు అంటాడండి. వినాయకుడు అనగానే సుముఖుడు. సుముఖుడు అంటే మనం అందరి మనసు లాక్కుంటాం, మన మనసు ఆయన లాక్కుంటాడు. సో వినాయకుడు చూడగానే ఎలాగ అందరి మనసు ఇది అవుతుందో, విచలితం అవుతుందో, అలాగే మనం మొక్కలు చూడగానే కూడా ఎంతో దూరం నుంచి సేద తీయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు, బాధతో వచ్చిన వాళ్ళు ఉంటారు, అనేక సమస్యలతో కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. అక్కడికి రాగానే మంచి ఒక కార్యక్రమాన్ని చూసి ఆహ్లాదకరంగా వాతావరణం చూసి అలా అన్నీ మర్చిపోయి వచ్చే ప్రతి భక్తుడు కూడా దీనికి మంచి స్పందన ఇచ్చి వెళ్తారని మేము భావించుకుంటున్నామండి.